Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అన్నమాట. గంగమ్మ దేవి టెంపుల్లో శ్రీ గంగా భవానీ దేవికి శ్రీ సరస్వతీదేవి అలంకారం చేశారండి. తెల్లని చీర కట్టి అమ్మవారికి చాలా చక్కగా అలంకరణ చేశారండి. ఇక్కడ అమ్మవారికి హారతిస్తున్నారు అయ్యవారు. ఇక్కడ అమ్మవారిని దర్శించుకున్నామండి. అమ్మవారిని దర్శించుకొని ఇంకా ఇక్కడ ఫోటో వీడియో అందుకు తీసేసుకున్నామండి. తీసేసుకొని ఇక్కడ ప్రసాదం పెట్టారనమాట, కేసరి తీసుకొని ఇంకా కిందికి వచ్చేసామండి. కింద గంగమ్మ దేవి మాత అనమాట. ఇక్కడ కూడా ఈ అమ్మవారికి తెల్లని చీర కట్టి డెకరేషన్ చేశారండి పూలతో, పూలమాలలు వేసేసి. తర్వాత ఇక్కడ పెద్దమ్మ టెంపుల్కి వచ్చామండి. వర్షం సన్నగా పడుతుంది, గొడుగు తీసుకొని వచ్చేసాము. ఇక్కడ పెద్దమ్మ తల్లి అనమాట. ఇక్కడ కూడా అలంకరణ బాగా చేశారండి. ఇక్కడ పెద్దమ్మ తల్లిని దర్శించుకొని ఇంకా అంబా భవానీ దేవి టెంపుల్కి వచ్చేసామండి. ఇక్కడ కూడా అమ్మవారికి సరస్వతీ దేవి అలంకారం చేశారండి. ఇక్కడ అమ్మవారిని దర్శించుకొని కుంకుమ పూజ అందుకు చేశారండి. చాలా బాగా చేశారు కుంకుమ పూజ అందుకు. ఇక్కడ అమ్మవారిని దర్శించుకొని ఇంకా పక్కనే అనమాట శ్రీ రంగనాథ స్వామి, పాండురంగ స్వామి, గోదాదేవి అనుకుంటా అండి. గుడికి బయలుదేరామండి. పక్కనే ఉంది అంబాభవాని దేవాలయం, పక్కనే ఉంది అనమాట ఈ గుడి కూడా. ఇక్కడ అందరు స్వాములు కొలువు తీరినారనమాట. వినాయకుడు, అయ్యప్ప స్వామి, కుమారస్వామి, సరస్వతీదేవి, దుర్గాదేవి, ఆదిలక్ష్మి, గ గజలక్ష్మి, ధనలక్ష్మి, గాజలక్ష్మి, ధాన్యలక్ష్మి, విజయలక్ష్మి, ఐశ్వర్యలక్ష్మి, వీరలక్ష్మి, ఈ విధంగా అందరు అమ్మవార్లు కొలువు తీరారండి. ఇక్కడ ఈ గుడికి వచ్చినామంటే అందరి అమ్మవార్లను దర్శించుకోవచ్చు అనమాట. ఇక్కడ శ్రీ పాండురంగ స్వామి, గోదాదేవి అమ్మవారు కొలువు తీరారు. ఇక్కడ అమ్మవారిని దర్శించుకొని ఇంకా అమ్మవారి శాలకు వచ్చేసామండి. అమ్మవారి శాల కాడ చూడండి, విద్యుత్ దీపకాంతులు శోభాయమానంగా వర్ధిల్లుతున్నాయండి, శోభిల్లుతున్నాయి. డెకరేషన్ అంతా బాగా చేశారండి. ఇక్కడ ఇంకా అమ్మవారి శాల గుళ్ళోకి వెళ్ళేసామండి. ఇక్కడ ఇంకా కుంకుమ పూజ చేసే వాళ్ళు కుంకుమ పూజ చేస్తున్నారు. అమ్మవారిని ఇక్కడ కూడా సరస్వతీదేవి అలంకారం చేశారండి. ఇక్కడ పూజలు చేస్తున్నారనమాట. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయం అన్నమాట అమ్మవారి శాల. ఇక్కడ అమ్మవారిని దర్శించుకున్నాము. ఇక్కడ కుంకుమ పూజలు చేస్తున్నారండి పక్కన. ఇక్కడ కూడా సరస్వతీదేవి అలంకారమేనండి.
తెల్లటి పువ్వులు పెట్టినారు చూడండి, దీపాలతో అనుకుంటా. కరెంటు చాలా బాగా చేశారండి అలంకారము. ఇక్కడ అమ్మవారిని దర్శించుకున్నామండి. ఇక్కడ చూడండి గర్భగుడికి ఇటు సైడు అటు సైడు ఏనుగులు, ఏనుగుల మీద విగ్రహాలు పనుకున్నట్లు పెట్టారు. తర్వాత ఇక్కడ అమ్మవారు ఉన్నారు, కొలువు తీరారనమాట అమ్మవారు. అటు సైడు ఇటు సైడు రెండు సైడ్లు ఉన్నాయండి. ఇక్కడ కుంకుమ కూడా పక్కన తొట్లో పెట్టేశారు. ఇక్కడ దర్శనం చేసుకొని పక్కనే అనమాట ఇది వాటర్ వాటర్ ఫాల్ మాదిరి పెట్టేశారండి. ఇంకా ఇక్కడ పూజలు జరుగుతూనే ఉన్నాయండి అమ్మవారి శాల పక్కనే అనమాట. ఇక్కడ లేడీస్ అందరు చేస్తూ ఉంటారు. ఇక్కడ కమిటీ సపరేట్ కమిటీ అవన్నీ ఉన్నాయంట. ఇక్కడ కూడా పూజలు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ దర్శించుకొని ఇంకా శ్రీ చౌడేశ్వరి దేవి అమ్మవారి ఆలయానికి వచ్చేసామండి. వర్షం సన్నగా పడుతూనే ఉంది, జనాలు పెద్దగా లేరు. పూజ చేసుకోవడానికి కానీ దర్శనానికి కానీ వర్షం పడుతుంది కాబట్టి ఇంకా మేము వచ్చేసినామన్నమాట. ఇక్కడ కూడా చూడండి లైట్లు ఎట్లా ఏ విధంగా వేశారో. ఈ పది రోజుల మటుకు ఎక్కడ ఏ వీధి చూసినా కానీ శోభాయమానంగా వెలుగెల్లుతున్నాయండి. ఇక్కడ కూడా అమ్మవారిని దర్శించుకున్నాం అనమాట. చూడండి విగ్రహాలకు పసుపు అందుకు రాసి పెట్టేశారు, లైట్లు అందుకు డెకరేషన్ అందుకు బాగుందండి. ఇక్కడ నుంచి ఇంకా లోపలికి వెళ్ళాలండి గుళ్ళోకి. ఇక్కడ కూడా పూజలు చేసుకునేటోళ్ళు పూజలు చేస్తూ ఉన్నారండి. ఇక్కడ ఫోటో షూట్ చేసుకునే వాళ్ళు ఫోటో షూట్ కూడా చేసుకుంటున్నారు. ఇక్కడ అమ్మవారి డెకరేషన్ చేశారు కదండి, ఇక్కడ కూడా చేస్తున్నారు. తర్వాత నేను ఇంట్లో కుంకుమ పూజ చేస్తున్నాను కదండి, ఈ సంవత్సరమే చేస్తున్నాను అనుకున్నారు. మూడేళ్ళ నుంచి నేను కుంకుమ పూజ చేసుకుంటున్నానండి. ఉదయం సాయంత్రం పూట్ల ఇంట్లోనే చేసుకుంటానండి. ఈ కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టినానని ఈ సంవత్సరం ఏం చేయలేదండి. మూడేళ్ళ నుంచి చేసుకుంటున్నాను ఇంట్లోనే అమ్మవారికి కుంకుమ పూజ అనమాట. ఇక్కడ కూడా అమ్మవారికి సరస్వతీదేవి అలంకారం చేశారండి. అమ్మవారు చాలా బాగున్నారండి. ఇక్కడ అమ్మవారిని దర్శించుకొని ఇంకా బయటికి వచ్చేసామండి. బయటికి వచ్చే వర్షం పడుతుంది కదండి, బయట జనాలు తక్కువగా ఉన్నారు, పూజ చేయించుకునే వాళ్ళు కూడా తక్కువ ఉండారండి. ఆ గుడి బయటనే అనమాట టోకన్స్ ఇస్తున్నారు. ఆ టోకన్స్ తీసుకొని గుడిలోకి పోయి అనమాట టిఫిన్ పొంగల్ పెట్టారు. పొంగలి, ఇడ్లీ, వడ, సాంబార్, చట్నీ అవన్నీ పెట్టేశారండి. ఇంకా ఆ టోకన్ తీసుకొని వెళ్ళి తినేసి వచ్చేసామండి. ఇంకా తర్వాత ఇక్కడ సాయిబాబా టెంపుల్ ఉంది కదండి, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారు, ఆ టెంపుల్కి వచ్చేసామండి. ఆ టెంపుల్లో కూడా మేము వచ్చేసరికి హారతి బాగా జరుగుతూ ఉన్నిందండి, మంగళహారతి అనమాట.
ఏకవత్తి, ద్వివత్తి, త్రివత్తి ఏదో నాకు తెలియదండి. అది హారతి అన్ని రకాలుగా హారతి ఇస్తారనమాట. చూస్తుంటే చూడాలనిపించేంత బాగుంటుందండి. లైట్లన్నీ ఆఫ్ చేసి హారతి ఇస్తారు. అది రేపు అప్లోడ్ చేస్తానండి హారతి ఇచ్చే వీడియో. ఈరోజు ఇట్లా టిఫిన్ తినేసి ఇంకా ఇంటికి వచ్చేసామండి. శ్రీ చౌడేశ్వరి దేవి అమ్మవారి టెంపుల్ దగ్గర కళ్యాణ మండపం ఉందండి, అక్కడ పెట్టారనమాట ఈ టిఫిన్. టిఫిన్ తినేసి ఇంటికి వచ్చేసాము. ఇంతేనండి ఈరోజు వీడియో. సరే అయితే ఉంటానండి. ఈ సాయిబాబా టెంపుల్లో కూడా అమ్మవారిని శ్రీ సరస్వతి దేవి అలంకారం చేశారండి. ఈరోజు ఎక్కడైనా కానీ సోమవారం శ్రీ సరస్వతి దేవి అలంకారం.